సహజంగా చాలా మంది పెద్దలే పోలీస్ స్టేషన్కు వెళ్లాలంటే భయపడతారు. తమ ఇళ్లలో ఏదైనా చోరీ జరిగినప్పటికీ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయడానికి కాస్త తడబడతారు. పోలీసులంటే సమాజంలో చాలా మందికి గౌరవంతో పాటు అంకిత భావం కూడా ఉంది. అందుకే పోలీసుల వద్దకు వెళ్లాలంటే జంకుతారు. అలాంటిది పోలీసులు ఉంటే భయం లేకుండా ఎంతో ధైర్యంగా చిన్నపిల్లలు కొందరు ఇటీవలే కాలంలో పోలీసులకు ఫిర్యాదు చేయడం ఆసక్తికరంగా మారింది.
ఏం జరిగిందిరా?
గతంలో తన పెన్సిల్ పోయిందని స్కూల్లో తనతో పాటు చదువుకుంటున్న ఓ విద్యార్థి తన పెన్సిల్ దొంగతనం చేశాడని కేసు పెట్టాలని ఓ పిల్లవాడు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఆ, ఉమ్, ఆ.
కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు గ్రామంలో హనుమంతు అనే బాలుడు తన పెన్సిల్ తన తోటి విద్యార్థి దొంగతనం చేశాడని పోలీస్ స్టేషన్కు వెళ్లి పంచాయతీ పెట్టాడు.
పెన్సిల్ తీసుకుపోయినాడా? ఆ. మరి నువ్వెందుకు తీసుకుంటీవురా? ఆ, ఆ, ఆ.
ఆ తర్వాత మరో విద్యార్థి తన సైకిల్ దొంగతనం అయ్యిందని, ఇంటి దగ్గర పెట్టిన సైకిల్ పోయిందని, తన సైకిల్ వెతికి పెట్టాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఏ హనుమంతు ఇచ్చినాడంట కదరా? ఆ. మరి ఇప్పుడే ఆ.
తాజాగా బొమ్మ హెలికాప్టర్ ఎగరడం లేదని అమ్మిన షాప్ యజమానిపై పోలీసులు ఫిర్యాదు చేసిన ఒక బాలుడు తనకు న్యాయం చేయాలని పోలీసులను కోరారు. తనను షాప్ యజమాని మోసం చేశాడని ఫిర్యాదు చేశారు. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల కేంద్రంలో ఉండే తన అమ్మమ్మ ఇంటి వద్ద జరిగే ఒక జాతరలో తాతతో కలిసి వెళ్లిన 10 ఏళ్ల వినయ్ రెడ్డి అనే బాలుడు జాతరలో 300 పెట్టి ఒక బొమ్మ హెలికాప్టర్ కొన్నాడు.
లేదా?
అది ఎగరకపోవడంతో రెండోసారి వెళ్లి ఆ హెలికాప్టర్ను ఇచ్చి వేరే helicopter బొమ్మ తెచ్చుకున్నాడు. అది ఎగరకపోవడంతో మరోసారి మళ్లీ వెళ్ళగా ఆ షాపు యజమాని helicopter మార్చి వేరేది ఇచ్చాడు. helicopter కూడా ఎగరకపోవడంతో బొమ్మను వాపస్ ఇవ్వడానికి వెళ్ళగా షాప్ యజమాని బొమ్మను తీసుకోకుండా బాలుడిపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. 3 సార్లు బొమ్మను మార్చి ఇచ్చాను, మళ్లీ వచ్చావని మండిపడ్డాడు. దీంతో షాప్ యజమాని తనను మోసం చేశాడని బాలుడు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. బాలుడి ఫిర్యాదు మేరకు ఎస్ఐ జాతరకు ఒక కానిస్టేబుల్ను పంపగా అప్పటికే షాప్ యజమాని జాతర నుంచి వెళ్లిపోయాడు. దీంతో బాలుడు తాతను పిలిచి బాలుడిని సముదాయించి పోలీసుల నుంచి ఇంటికి పంపించారు. అయితే ఎలాంటి భయం, ఇంకెవరి సహకారం లేకుండా పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసేందుకు వచ్చిన బాలుడికి పోలీసులు అభినందించారు. ప్రస్తుతం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాలుడి వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది.